Hi, welcome to our channel. మరి తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. అదే జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి. అంటే ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో జిల్లా కోర్టు, హైకోర్టు నోటిఫికేషన్స్ అనేటువంటివి కంబైన్డ్గా రిలీజ్ చేసేవారు. కానీ ఇప్పుడు జిల్లా కోర్టు నోటిఫికేషన్ సపరేట్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ హైకోర్టు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది ఎనిమిది వందల యాభై ఆరు ఉద్యోగాలకు ఎనిమిది వందల యాభై ఆరు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సెవెంత్ క్లాస్ నుంచి డిగ్రీ అర్హత ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అసలు ఏ ఏ ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఏ ఉద్యోగానికి ఏ అర్హత, అదేవిధంగా ఎంపిక విధానం అనేది ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ముందు మన యాప్లో కంప్లీట్ హైకోర్టు కోర్స్ అనేటువంటిది అన్ని ఉద్యోగాలకు సూట్ అయ్యే విధంగా కంప్లీట్ హైకోర్టు కోర్సు బైలింగ్వల్లో అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ క్లాసెస్ మాత్రమే కాదు, బిట్ బ్యాంకులు బిట్ బ్యాంక్స్ మాత్రమే కాదు, కంప్లీట్ మెటీరియల్, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి combo course, T S high court combo course అనేటువంటిది లాంచింగ్ ఆఫర్లో భాగంగా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. మరి ఈ కోర్స్ మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్స్ మన లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా రోజు మనం తెలంగాణ హైకోర్టు ఉద్యోగ ఆస్పిరెంట్స్ కోసం ఉచిత క్లాసెస్ అనేటువంటివి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ఉచిత క్లాసెస్ అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. మరి మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకుంటే ఎనిమిది వందల యాభై ఆరు ఖాళీలకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. ఎనిమిది వందల యాభై ఆరు ఖాళీలు. మరి ఆఫీస్ సబార్డినేట్ చూసుకున్నట్లయితే ఎన్ని ఉన్నాయి? మూడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ అరవై ఒకటి ఉన్నాయి. ఎగ్జామినర్ నలభై తొమ్మిది ఉన్నాయి. కాపీయిస్ట్ ఉద్యోగాలు చూసుకుంటే అరవై మూడు ఉన్నాయి. ప్రాసెస్ సర్వర్ చూసుకుంటే తొంభై ఐదు ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ముప్పై ఆరు ఉన్నాయి. టైపిస్ట్ ఉద్యోగాలు నలభై రెండు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు నూట యాభై తొమ్మిది ఉన్నాయి. స్టెనోగ్రాఫ్ ఉద్యోగాలు ముప్పై ఐదు ఉన్నాయి. ఇలా మొత్తం మనకి వివిధ రకాలైనటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మరి క్వాలిఫికేషన్ ఏముండాలి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి మస్ట్ have degree, A degree అయినా పర్వాలేదు, డిగ్రీ ఉంటే ఉండాలి. కాకపోతే బేసిక్ మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సర్టిఫికేట్ ఏం అక్కర్లా, మినిమం నాలెడ్జ్ కంప్యూటర్కి ఉంటే సరిపోతుంది. టైపిస్ట్ చూసుకున్నట్లయితే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, ఇంగ్లీష్ టైపింగ్ వచ్చి ఉండాలి, ఇంగ్లీష్ టైపింగ్ స్పీడ్ టైప్ ఉండాలి, టైప్ రావాలి అన్నాడు తప్ప టైప్ సర్టిఫికేట్ ఉండాలనలేదు, గుర్తుంచుకోండి. ఇక్కడ అన్ని forty forty five per words per minutes అంటే నలభై ఐదు వర్డ్స్ని ఒక నిమిషంలో టైప్ చేసే సామర్థ్యం నీకు ఉండాలి. ఇక ఫీల్డ్ అసిస్టెంట్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఫీల్డ్ అసిస్టెంట్కి డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఇక ఏం అవసరం లేదు. ఎగ్జామినర్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అండి. ఎగ్జామినర్ చూసుకుంటే ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుంది. కాపీయిస్ట్ ఉద్యోగాలకు చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుంది. దీంతో పాటు ఇంగ్లీష్ టైపింగ్ రావాలి, నలభై ఐదు వర్డ్స్ పర్ మినిట్ అనేటువంటిది టైప్ చేయాలి. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ కనుక చూసుకున్నట్లయితే మీకు Must have passed in intermediate అన్నాడు. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి రికార్డ్ అసిస్టెంట్కి. ప్రాసెస్ సర్వర్ ఉద్యోగం చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. మరి అన్నీ ఇచ్చారు, అసలైంది ఇవ్వలేదేంటి? ఎక్కువ పోస్టులు ఉన్నటువంటిదని చూసుకున్నట్లయితే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు, ఇది సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సెవెంత్ పాస్ అయి ఉండాలి. సెవెంత్ తర్వాత టెన్త్ చదివి ఉన్నా పర్వాలేదు, చదవకపోయినా పర్వాలేదు. టెన్త్ పాస్ అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు. కానీ ఇంటర్మీడియట్ మీరు చదివి ఉండకూడదు. ఇంటర్మీడియట్ చదివినా అది పాస్ అయితే మీరు ఎలిజిబుల్ కాదు. అర్థమవుతుందండి? ఒక డిఫరెంట్ ఉంటుంది ఇది. సెవెంత్ క్లాస్ కంపల్సరీ పాస్ అవ్వాలి. టెన్త్ మీరు పాస్ అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు. ఇంటర్కి వెళ్ళకూడదు. ఒకవేళ ఇంటర్కి వెళ్ళినా అక్కడ ఫెయిల్ అయ్యాలి, పాస్ అవ్వకూడదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మినిమం టెన్త్ క్లాస్తో చదువు ఆపేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని వీళ్ళ ఇంటెన్షన్. ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఈ ఉద్యోగాలకి మూడు వందల పంతొమ్మిది ఉద్యోగాలకి అర్హులు కాదు. సెవెంత్ పాస్ అయ్యి టెన్త్ పాస్ అయ్యి చదువు ఆపేసినా, లేదా ఇంటర్కి వెళ్ళి ఆగిపోయినా, సెవెంత్తో చదువు ఆపేసినా సరే ఎలిజిబుల్ అవుతారనమాట. ఇవి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియాని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ఏజ్ లిమిట్ ఎంత అంటే పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేటువంటిది ఉందండి. ప్రాసెస్ సర్వర్కి నలభై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్రంలో S C, S T, B C, O E W S అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయోపరిమితి సడలింపు ఉంటుంది కదా, ఆ వయోపరిమితి సడలింపు కూడా ఈ ఉద్యోగాలు అనేటివి వర్తిస్తుంది. కాబట్టి మరి సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఫస్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది పెట్టుకోవాలి. చివరి తేదీ చెప్తాను, వెయిట్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్న పెట్టాలి. తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ రిటర్న్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ చాలా ఈజీగా ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జీకే, అదేవిధంగా ఇంగ్లీష్ అనేటువంటి అంశాలు ఉంటాయి. దీంతో పాటు కొన్ని ఉద్యోగాలకి మనకి రీజనింగ్, అర్థమెటిక్ ఉంటుంది. ఈ మూడింటి కాంబినేషన్లో ఉంటుంది సిలబస్. ఏ ఉద్యోగానికి ఏ సిలబస్, ఏ ఉద్యోగం వస్తే ఉద్యోగం ఎలా ఉంటుంది, ఉద్యో డ్యూటీస్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా నేను కంప్లీట్గా మరికొన్ని వీడియోస్లో చెప్తాను. ఇక తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా స్కిల్ టెస్ట్, కొంతమందికి ఎవరికైతే కాపీయిస్టు టైపిస్టులు ఉంటారో వాళ్ళకి స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇంటర్వ్యూ లేదా వైవా వాయిస్ అనేది కొంతమందికి, కొన్ని ఉద్యోగాలకు అన్నిటికీ ఉండదన్నమాట. ఈ విధంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసుకున్నట్లయితే పదమూడు ఫిబ్రవరి, ఫిబ్రవరి పదమూడు లోపు అప్లై చేసేసుకోవాలి. అన్ని సర్టిఫికెట్స్ కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి అప్లై చేసుకోవడానికి తేదీ దగ్గరకు వచ్చేసింది. చాలా తక్కువ టైం ఇస్తారండి. ఎగ్జామ్ కూడా వెంటనే పెట్టేస్తారు హైకోర్టు అనేటువంటిది. కాబట్టి స్పాట్లో ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి మనం. అఫ్కోర్స్ మన లక్ష్యం గ్రూప్ టూ అయి ఉండొచ్చు, సిడిపిఓ అయి ఉండొచ్చు, మరొకటి అయి ఉండొచ్చు. కానీ ఆ ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చి ఉద్యోగం సాధించే లోపు ఒక చాలా షార్ట్ కట్లో సింపుల్గా అతి త్వర త్వరగా ఒక చిన్న ఎగ్జామ్ ద్వారా ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం, ఒక ఉద్యోగం కొట్టేసామంటే మనకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది స్థిరత్వం అనేటువంటి వస్తుంది. తర్వాత ఆ మెంటల్ రిలీఫ్ తోటి హ్యాపీగా పెద్ద ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చు. చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఈ ఉద్యోగాలకు బాగా అప్లై చేసుకుంటారు, ప్రిపేర్ అవుతారు. బట్ తెలంగాణలో ఈ ఉద్యోగాలకి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఇవి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు.
ప్రభుత్వ ఉద్యోగాలు. కాబట్టి వీటిని కనుక మీరు సాధించినట్లయితే మీరు సాధించాలనే పెద్ద లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి ఇవి మీకు కొన్ని మెట్లుగా ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి ఈ ఉద్యోగాలు వదలకండి, మిస్ చేసుకోవద్దు. సెవెంత్ క్లాస్కి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే ఏకైక నోటిఫికేషన్ ఏదైనా ఉంటే ఈ హైకోర్టు, జిల్లా కోర్టు ఉద్యోగాలే. కాబట్టి ఆస్పిరెంట్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ప్రిపేర్ అవ్వండి. మరి హైకోర్టు ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి Aarush Eduzone మన main channel hundred percent the best channel in both Telugu states. మరి ఈ ఛానల్లో కూడా మనం డైలీ క్లాసెస్ గైడెన్స్ హైకోర్టుకి స్టార్ట్ చేస్తున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్సు ఫైవ్ నైంటీ నైన్కి కాంబో కోర్స్ అందిస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమోస్ చెక్ చేసే తీసుకోండి. Thank you.